ఓకే ఫ్రెండ్స్, నేను ఇవాళ చికెన్ డీప్ ఫ్రై చేస్తున్నాను. వాటికి చికెన్ తెచ్చారు మా వారు, ముందుగా కడిగి పెట్టినాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా చక్కగా చిన్న చిన్న ముక్కలు కట్ చేయించుకొచ్చారు అనమాట. ఓకే ఫ్రెండ్స్, నేను ఇది ముందుగా ఉప్పు, అలాగే సరిపడినంత పసుపు, కొద్దిగా కారం. ఓకే ఫ్రెండ్స్, ఇవన్నీ ఇలా చక్కగా కలిపేసి నేను ఒక అరగంట సేపు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. పెట్టుకున్న తర్వాత అప్పుడు ఫ్రై చేస్తాను అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది ముక్క. ఓకే ఫ్రెండ్స్, పెనంలో ఆయిల్ అయితే తీసుకున్నాను నేను డీప్ ఫ్రైకి. అంటే చికెన్ కాబట్టి ఎక్కువ నూనె వేస్తే మళ్ళీ తర్వాత వేరే కూరలోకి ఉపయోగించుకోలేం కాబట్టి కొద్దిగా తీసుకున్నాను. కొద్ది కొద్దిగా వేయించుకుందామని. చూడండి, ఇదిగోండి ఫ్రెండ్స్, అరగంట సేపు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను చికెన్. ఇప్పుడు ఇది దీన్నే డీప్ ఫ్రై చేస్తాను చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్, ఇది ముక్క అయితే ఇలా బాగా ఫ్రై అయింది. దీన్ని తీసి పక్క గిన్నెలో పెట్టుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి చికెన్ అయితే ఇలా డీప్ ఫ్రై చేసేసారనమాట. ఇదిగోండి ముక్క దాన్ని చక్కగా వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని మసాలా వేయించుకుని కొద్దిగా వేయించుకోవటమే. ముందుగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. ఓకే, ఉల్లిపాయలు అయితే బాగా వేగినాయి అనమాట. ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, దీంట్లో కొద్దిగా సాల్ట్, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా ధనియాల పొడి. ఫ్రెండ్స్, ముందు కలుపుకున్నా కాబట్టి కొద్దిగా అంటే కొద్దిగా పసుపు కూడా వేసుకుంటున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ముందుగా వేయించి పెట్టుకున్న చికెన్ కూడా వేసేసుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, వేడి వేడిగా చాలా టేస్ట్గా ఉండే చికెన్ డీప్ ఫ్రై రెడీ. రసం పెట్టుకుని కానీ ఈ వేపుడు వేసుకుని తింటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye friends.